సంగారెడ్డి పట్టణం పన్నెండవ వార్డులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి ప్రవీణ్ కుమార్ కాలనీవాసులు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి భారీ బైక్ ర్యాలీ నిర్వహించి సంగారెడ్డి మున్సిపాలిటీలో నామినేషన్ దాఖలు చేశారు. పన్నెండవ వార్డు ప్రజలు ఆశీర్వదించి కౌన్సిలర్గా గెలిపిస్తే T P C C working president Jaggareddy, T G I I C chairman Nirmala Jaggareddy సహకారంతో కాలనీ పెద్దల ఆధ్వర్యంలో పన్నెండవ వార్డు కాలనీలోని అన్ని సమస్యలు పరిష్కరిస్తానని తెలిపిన ప్రవీణ్ కుమార్.
మరి ఒకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున పన్నెండవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ప్రియతమ నాయకులు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి మరియు నిర్మలా జగ్గారెడ్డి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియ తెలియజేస్తున్నాను. అంతేకాక కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను ఇన్ని రోజులు సేవ చేసిన సేవలకు గాను నన్ను నాకు స్పందించి వారు వారి ఆశీస్సులతో నన్ను బలపరిచి నన్ను ముందుకు వెళ్ళమని వాళ్ళు కోరినారు. కాబట్టి ఇదే వీరి సహకారంతో నేను పన్నెండవ వార్డులోని గత పది సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ఆ పది సంవత్సరాలు ఎంత ప్రజలు పన్నెండవ వార్డు ప్రజలు అయితే అనుభవించారో మౌలిక వసతులు లేక, అలాంటి వసతులు మొన్న మొన్నటి దినాన మున్సిపల్ ద్వారా హెచ్ఎండిఏ గ్రాంట్స్ ద్వారా కొన్ని పనులు ప్రారంభం చేసినాం. కాబట్టి ఆ ప్రారంభ ఆ పనులు కొన్ని ప్రారంభ ప్రారంభించినాము. అలాగే ప్రారంభించబోయే పనులను మరియు ఇంకా మిగతా ఇంకేవైతే శాంక్షన్ అయిన పనులను కూడా పన్నెండవ వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆ యొక్క కార్యక్రమం అన్నిటిని నేను విజయవంతం చేసి అన్ని నేను ముగిస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాక పన్నెండవ వార్డు ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను, గత పది సంవత్సరాల్లో మనము ఏదైతే ఏదైతే మనం కొదువ ఏవైతే చూసినామో పనులు లేక, రోడ్స్ కానీ డ్రైన్స్ లేక గత పది పది సంవత్స పదిహేను సంవత్సరాల నుంచి అక్కడ అనుభవిస్తున్నాము. కాబట్టి ఈసారి ruling ruling party Congress party రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ పార్టీ తరఫున ఉన్న క్యాండిడేట్లకు మద్దతు తెలిపినట్టయితే ఈ యొక్క వార్డు పనులు నేను ఏవైతే చెప్పినానో శాంక్షన్ చేయించడే కాకుండా ప్రారంభించి దా వీటన్నిటికీ కృషి చేస్తానని చెప్పేసి ఈ మీడియా మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఒకసారి పన్నెండు వార్డు ప్రజలకు అందరికీ నేను తెలియజేస్తున్నాను, అభివృద్ధి కోసం అభివృద్ధి నిత్యం అభివృద్ధి కోసం పాటుపడే నన్ను నేను మీ జి ప్రవీణ్ కుమార్ గారిని పన్నెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీరు మీ అందరూ నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆశీర్వదించాలని కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
యువకుడు ప్రవీణ్ కుమార్ గారిని.
అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఈ పన్నెండవ వార్డు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం చేసి, నిర్మలక్క జగ్గారెడ్డి అన్న ఆదేశాల మేరకు మన పన్నెండవ వార్డు నుంచి మన ప్రవీణ్ అన్న గారు నిలబడ్డాడు. మన ప్రవీణ్ డైనమిక్ యువకుడు, ఏ టైంలో అయినా కానీ మన దగ్గరకు వచ్చి పనిచేసే నాయకుడు. కాబట్టి మనం అందరం కలిసి కూడా మన ప్రవీణ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని పన్నెండవ వార్డు సభ్యులకు ప్రతి ఒక్కరికి అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా మన పన్నెండవ వార్డుల మన ప్రవీణ్ గెలిపించుకోవాలి.